సిరాజ్ గారు 1980s ఆ టైంలో మన ఊళ్ళో పర్మనెంట్ టాకీస్ కొన్ని ఉండేవి.
ఆ! అవునండి.
ఆ సినిమా ఎలా మొదలవుతుంది ఏంటి సినిమా చెప్పండి ఆ సీను.
మనూళ్ళో మొదలయ్యేటప్పుడు లేదా టౌన్‌లో మొదలయ్యేటప్పుడు బెల్ కొట్టేవారండి. సినిమా బిగిన్ అయ్యే ముందు కాలింగ్ బెల్ టైప్‌లో పెద్ద సౌండ్ వచ్చి లాంగ్ బెల్ కొట్టి బిగిన్ అయ్యేదండి.
పెద్ద లాంగ్ బెల్
పల్లెటూళ్ళలో ఆ బెల్ సిస్టాలు అవి ఉండేవి కదండి. ఒక పల్లెటూరు. ఆ ఇంటికాల ఆవిడ కొబ్బరి నీళ్ళు తీసుకుంటుందండి. కత్తిపీట వేసుకొని కూర్చుని కొబ్బరి నీళ్ళు పని చేసుకుంటుంది.
ఏదో పని చేసుకుంటుంది.
ఆ పక్కన ఇంత కాగితంతో ఇంత పొట్లం ఉందండి.
ఆ,
ఉంది మామూలుగా ఈవిడ పని చేసుకుంటుంది. అయితే ఆ సినిమా హాల్లో పాటలు ఎత్తా ఎత్తా ఒకసారి ఈ వెంకటేశ్వర స్వామి పాట ఉండేది కదండి. నమో వెంకటేశ నమో నమో తిరుమలేశ అని పాట వినపడుతుందండి.
అవును.
వినపడంగానే ఈవిడ తీసి కొబ్బరి నీళ్ళు అలా పాడేసి గబగబా ఆ పొట్లం పట్టుకుని లేచి చెప్పులు వేసుకుని గబగబా వెళ్తుంది.
ఆ, ఆ,
వెళ్తుంటే నాకు అనుమానం వచ్చింది, ఏంటి ఇప్పటి వరకు అలా కూర్చుని ఉన్నది సడన్గా లేచి వెళ్తుంది ఏంటని వాళ్ళని అడిగానండి. ఏం కాదండి, మా అమ్మ సినిమాకి వెళ్తుంది, ఆ నమో వెంకటేశ పాట వేసాడు కదండి. అవునండి, పాట ఇందాక నుంచి చాలా పాటలు వస్తున్నాయి, నమో వెంకటేశ పాట వస్తే పరిగెట్టాల్సిన పనే ఉందండి నాకు. కాదండి, నమో వెంకటేశ పాట వేసాక తెర తీయర తిరుపతి దేవరా తెర తీయర ఈ పాట వేస్తారండి.
ఆ.
ఈ ఎప్పుడైతే తెర తీయరా పాట వేసారో అప్పుడు సినిమా బిగించేస్తారండి.
బిగినే చేస్తారు.
ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి కదండి మా అమ్మ, అందుకని ఈ పాటకే బయలుదేరింది అని చాలా విచిత్రంగా అనిపించిందండి నాకు.
మరి పొట్లం ఏంటండి ఇది?
ఆ పొట్లంలో జంతికలు కానీ పకోడీలు కానీ ఇంటర్వెల్లో తింటానికండి సినిమా హాల్లో.
సినిమా హాల్లో.
అక్కడ ఏముండే కాదండి, వాళ్ళు ఏం అమ్మరేక వీళ్ళు పట్టుకెళ్ళి అలాగుండేదండి.
ఆ, ఆ,
చాలా ఫన్నీగా ఉండేది.
ఆ. అప్పుడేనండి ఈ సినిమా హాల్లోనండి వెంకటేశ్వర మహాత్మ్యం, నోము సినిమాలు వచ్చినాయి.
అవునండి.
వచ్చినప్పుడు సినిమాలు పక్కనే సినిమాలు ఆనుకునే ఖాళీ ప్లేస్ ఉంటే ఒక సెట్టింగ్ వేసేవారు.
అవునండి.
వెంకటేశ్వర స్వామి పెద్ద బొమ్మెట్టి, లేదా పుట్లా బిట్ట పుట్ల పామెట్టి ఆ ఉండి పెట్టేవారు.
స్వామి ఉండి పెట్టేవారు.
సినిమా టికెట్ తీసి వెళ్ళే వాళ్ళందరూ కూడా దాని చుట్టూరా గుండ్రంగా తిరిగి ఉండిలో డబ్బులు ఇచ్చి దండం పెట్టుకుని ఉండిలో డబ్బులు వేసి వెళ్ళేవారు.
దండం పెట్టి దండం పెట్టేవారు. అవునండి.
విచిత్రం ఏంటంటే సినిమాల కలెక్షన్ ఎంత వచ్చేదో హుండీ కలెక్షన్ కూడా అంతే వచ్చేది.
ఇది కూడా అంతే వచ్చింది.
అలా వచ్చే డబ్బులు చాలా సెంటిమెంట్. నాకు తెలిసినంతలో వెంకటేశ్వర మహాత్మ్యం, నోము ఒకటి, అలాగా ఎన్టీ రామారావు సినిమా, దేవుడి సినిమా ఏది వచ్చినా సరే అక్కడ చిన్న సెట్టింగ్ వేసేవారు. అలా లేకపోతే ఇంటర్వెల్లో వచ్చి ఎవడొకడు వచ్చి దాంట్లో డబ్బులు వేసి వెళ్ళేవాడు.
ఒకవేళ ఈ సినిమా సరిగ్గా టైంకి వెళ్ళలేకపోయాడు అనుకోండి, 6ంటికి 6:30కి ఆడు ఒక్కోసారి వాడు ఇంటర్వెల్ వెళ్ళేవాడు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఫస్ట్ షో ఇంటర్వెల్ నుంచి సెకండ్ షో ఇంటర్వెల్ వరకు కూడా టికెట్ ఇచ్చేవాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఫస్ట్ షో ఏమో ఇంటర్వెల్ నుంచి చివరిలా చూసేవాడు, సెకండ్ షో ఏమో ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ దాకా చూసేవాడు.
అవునండి. హ్మ్.
ఎవరికైనా ఒప్పుకుంటే సెకండ్ షో మొత్తం చూసేవాడు, ఎవరు అభ్యంతరం పెట్టేవారు కాదు.
మొత్తం కూడా చూసేవారు. అవునండి.
అప్పుడు కంటిన్యూషన్.
అదే కంటిన్యూషన్ అండి. ఇది
ఈ థియేటర్లోనండి జనరేటర్లు కూడా భలే వింతగా ఉండేవండి.
అవునండి.
చాలా మోటు జనరేటర్లు ఉండేవి.
నాటండి.
చాలా మోటు నాటు.
నాటు.
కరెంటు పోయిందనుకోండి జనం రిజర్వ్ వాళ్ళు కొద్దిగా అలా కూర్చునేవారు ఓపికగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బెంచి నేల టికెట్లు అందరూ జనరేటర్ దగ్గర పారిపోయారు.
వెళ్ళేవారు.
జనరేటరు సాయం చేయలేక ఎలాగంటే ఆ జనరేటరు కూలింగ్ అయిపోయి ఉండేది, అది హీట్ చేసి ఇంజిన్ తిప్పాలి.
ఆ! అవునండి. మంట పెట్టి. ఆ!
అవి ఇద్దరు ముగ్గురు సాయం పట్టేవారు.
ఆ తిప్పే ముందు మంటతోటి దాన్ని సెగ చూపించేవారు.
మంటతో దాన్ని హీట్ చేయాలి, అది వేడెక్కి హీట్ అయ్యి అప్పుడు స్టార్ట్ అయ్యేది.
హీట్ చేసేవారు. అవునండి. హ్మ్.
స్టార్ట్ అవగానే మళ్ళీ జనం వచ్చేసేవారు, ఆ సినిమాలో పరిగెత్తుకు వచ్చేవారు.
మళ్ళీ అది అది హ్యాండిల్ తిప్పటానికి ఇద్దరు ముగ్గురు తిప్పాల్సొచ్చేదండి.
అవునవును, సాయం చేయడానికి వెళ్ళేవారు.
ఆ! హ్మ్.
ఆ స్టార్ట్ అవగానే పరిగెత్తి వచ్చేవారు మళ్ళీ సినిమాలోకి.
మళ్ళీ లోపలికొచ్చేసి.
ఆ జనరేటర్ మీద సినిమా మొదలు అయిపోయింది.
ఆ!
జనరేటర్ చాలా దారుణంగా ఉండేవి,
అయితే వెంటనే ఏసేవారు కాదండి మళ్ళీ. ఎందుకంటే మళ్ళీ కరెంట్ వస్తదేమో అని 10 నిమిషాలు, పావుగంట వెయిటింగ్ మళ్ళీ కరెంట్ కోసం.
వస్తుందేమో అని చూసేవారు వెయిటింగ్. ఈ జనరేటర్ స్టార్ట్ అవడానికి బాగుండేది.
అవునండి.
మళ్ళీ ఇంకా హీట్ ఎక్కకుండా పెద్ద తొట్టి, నీళ్ళ తొట్టి, ఆ నీళ్లు దాంట్లోకి వెళ్ళి అది కూలింగ్ చేసి మళ్ళీ ఆ నీళ్లు బయటకు వచ్చి, అబ్బో చాలా జనరేటర్ తలుచుకుంటేనే భయం వేస్తున్నాడు ఆ జనరేటర్.
ఓహ్! అతను
థియేటర్లో సినిమా అంటే సరే సరే, ఇంక వేసవకాలం వచ్చిందంటే సెలవులు కదా చిన్నప్పుడు పిల్లలకి, ఇంట్లోనే సరదాగా సినిమాలు వేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అవునండి.
గుర్తుందా ఫిలిం ముక్కలతోటి?
అవునండి.
గుర్తుందా మీకు ఆ బొమ్మ?
బొమ్మ పడేది. మాటొచ్చేది కదా!
చెప్పండి అదేంటిది?
అది సినిమా సినిమా రీళ్ళుండేవి కదండీ అప్పుడు. ఆ రీళ్ళు కొద్దిగా కట్ చేసేవారండి.
ముక్క,
ముక్కలు కట్ చేసేవారు. దాన్నేం చేసేవాళ్ళం, ఒక అద్దం ఆ!
బ్లాక్ అండ్ వైట్ ముక్కది.
బ్లాక్ అండ్ వైట్ అండి. ఒక అద్దం ఎండలో పెట్టేవాళ్ళం ఏటవాలుగా. ఏటవాలుగా అద్దం పెడితే ఏమవుద్దండి, దాని మీద సూర్యుడు పడి ఆ లైటింగ్ ఫోకస్ ఫ్లాష్ ఇటు వచ్చేదండి.
ఫోకస్, అవును, ఏ కిటికీకో ఫోకస్ చేసేవారు.
ఆ! ఈ అట్ట ముక్కకి చిన్న ఫిల్మ్ పట్టే అంత చిల్లు పెట్టేవాళ్ళం.
చిన్న ఒక రెండు అంగుళాల ముక్క
చిన్న ఆ! కరెక్ట్‌గా ఫిల్మ్ అందులో పట్టేలాగా. అందులో ఫిల్మ్ పెట్టేవాళ్ళం. ఈ రిఫ్లెక్ట్ అయిన లైటింగు ఈ ఫిల్మ్ మీద పడేలాగా. ఈ ఫిల్మ్ నుంచి అవతలకెళ్ళేటప్పుడు ఫిల్మ్ ముందేమో భూతద్దం పెట్టేవాళ్ళం.
పోతుందా మళ్ళీ
పెడితే అక్కడ దగ్గర దగ్గర ఇంత ఫోటో పడేదండి గోడ మీద.
గోడ మీద పడేది.
అక్కడ ఒక్కోసారి కర్టెన్ కూడా పెట్టేవాళ్ళం తెల్లది. అది ఎంతో ఆశ్చర్యంగానండి. మేము ఏదో సినిమా మేమే చూస్తున్నట్టు ఫీల్ అయిపోయేవాళ్ళం.
ఆ ఫిలిం ముక్కలు దొరికిన వాళ్ళందరూ చిన్న చిన్న ముక్కలు అట్టుకొచ్చేవారు.
అయి పట్టుకొచ్చి మార్చుకున్నాం.
ఎవడ మొక్క తెస్తే ఆ ముక్క ఎట్టేవాళ్ళు, ఆ ముక్క ఎట్టి అక్కడ చూసేవాళ్ళు.
అవును. హ్మ్.
ఎప్పుడో rare colour film, Eastman colour film ఒక ముక్క దొరికేది, చాలా రేరు.
ఆ! చాలా రేరండి. హ్మ్.
ఈ లోపల ఆ ఎండ మారిందనుకోండి, అద్దం యాంగిల్ మారింది, మళ్ళీ బయటికి వెళ్ళిపోయి అద్దం సరిగ్గా ఈ ఫిలిం మీద పడేలాగా మళ్ళీ సరి చేసేవాడు.
ఇది యాంగిల్ మళ్ళీ మార్చేవాళ్ళం. మార్చుకునేవాళ్ళం.
అది ఒక చిన్న మినీ థియేటర్ ఇంట్లో అప్పట్లో.
అవునండి. ఆ! అవును సార్.
ఆ రాజమండ్రిలో ఆడితే ఇక్కడ మనకి పోస్టర్లు వేసేవారు ఇక్కడ.
వాల్ పోస్ట్ ఇక్కడ పెట్టేవారు.
36 చాంబర్ ఆఫ్ షావలిన్ అవన్నీ కూడా పోస్టర్లు వేసేవాడు, జాకీ చేసే సినిమాలు అవి.
హ్మ్. హ్మ్. 'జాకీ చాన్' సినిమా. హ్మ్.
సరే ఒకసారి ఇలాగే రాజమండ్రి వెళ్తే స్నేక్, SSSNAK snake అని చెప్పి ఒక సినిమా వచ్చింది, పాముకు సంబంధించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే వెళ్ళాం, సరదాగా సినిమా చూద్దాం వెళ్ళాం. సినిమా దగ్గర కూర్చున్నాం. కూర్చోగానే ఆడు సౌండ్ ఎఫెక్ట్ స్పెషల్గా పెట్టాడు పాట. ఈ సినిమాకి సౌండ్స్ బాగుంటాయని చెప్పి ఎక్స్ట్రా స్పీకర్లు పెట్టి సీట్ల కింద కూడా కొన్ని కొన్ని స్పీకర్లు పెట్టాడు ఆ స్పెషల్ కోసం.
హ్మ్. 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 హుహు. అదే. అదే.
సరే సినిమా పాము వచ్చింది, బుస్సు అని కొట్టింది. కొట్టాడు కదా మొత్తం హాల్ అంతా బుస్సే, మరి కాళ్ళ దగ్గర స్పీకర్లు బుస్సు.
ఆ! సీటు కింద.
గౌకు రెండు కాళ్ళు పైకెత్తేసి ఇలా కూర్చున్నాం మేము. కూర్చుని ఆ స్నేక్ గొడవ ఎందుకు వెళ్తా ఉంటే, ఓరి అమ్మ ఎవడన్నా చూస్తే బాగోదు, మనం ఏదో పల్లెటూరు నుంచి వచ్చామనుకుంటారు, ఇలా పెట్టి కూర్చున్నాం అని చెప్పి చుట్టూ ఇలా అలా చూసేవాడిని, ఎవడేం చేస్తాడు అది.
ఆ!
మొత్తం థియేటర్ వాళ్ళందరూ కూడా కాళ్ళు పైకి ఎత్తుకుని సీట్లు కూర్చుని చూస్తున్నారు వాళ్ళందరూ కూడా. మరి విచిత్రంగా ఉందండి అది ఆ సినిమా. ఈ ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళేవాళ్ళం కానండి, అది ఆ సీన్ అర్థమైంది, అసలు ఆ సీన్ ఏంటనేది అర్థమైంది.
హ్మ్. హ్మ్.
సరే ఈ జేమ్స్ బాండ్ సినిమాలో అయితే ఫైటింగ్లో ఆ స్పెషల్ వేరు కదా, ఆ సీన్ అర్థం డైలాగ్ టు డైలాగ్ అర్థమైంది కాదు.
అవునండి. హ్మ్. అవునండి.
అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే మేము సినిమా చూస్తా చూస్తా ఆ పక్కన చూసేవాళ్ళం.
హ్మ్.
ఆడు కొద్దిగా ఆడికి ఇంగ్లీష్ వచ్చి ఆడు నవ్వాడు అనుకోండి, మేము నవ్వేవాళ్ళం.
ఆ! నవ్వకపోతే నవ్వరు.
మళ్ళీ కాసేపు నాకు ఇటు పక్కన చూసేవాడు. ఆడు కొద్దిగా నాలెడ్జ్ అనుకోండి ఇంగ్లీష్ డైలాగ్ అర్థమైతే ఆడు తప్పట కొట్టడం ఇదో చేసేవాడు, మేము కొట్టేవాడు.
ఆ!
ఒక్కోసారి ఏమైంది, మాలాంటి మా పక్కన కూర్చునేవాడు,
ఆడికి తెలవదు.
మేము ఆయన చూస్తే ఆడు మమ్మల్ని చూసేవాడు. చూసి ఏమండి ఇంగ్లీష్ సినిమా అర్థమవుతుందని అంటే, పెద్ద అర్థం అవ్వట్లేదే అందుకని నేను వంగ చూస్తున్నాను, మాకు అలవాటేది సినిమాకి వచ్చామనుకో ఆ పక్కన వాళ్ళు చూస్తాం, వాళ్ళు నవ్వితే మేము నవ్వుతాం, వాళ్ళు తప్పట కొడితే మేము తప్పట కొడతాం, ఇది మా ఇంగ్లీష్ అదే మాకు అర్థం అవుతుంది బాబు అని చెప్పండి.
ఆ! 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 ఆ!
అదే నేను అందుకనే వచ్చాయండి, అనుకోకుండా మీ ముఖం మేము మా ముఖం మేము చూసుకుంటున్నాం అని చెప్పి.
నాకు అర్థం.
3D సినిమాలు వచ్చి చిన్నారి చేతన అది వచ్చినాయి.
అవునండి.
తర్వాత జాకీ చాన్ సినిమాలు వచ్చినాయి, Magnificent body guards.
'Magnificent body guards' అండి. Body guards అండి. నేను గుడి వెళ్ళి చూసానండి.
అది సినిమా చూస్తా ఉంటే అందరూ 3D కళ్ళు చూస్తున్నాం, అక్కడ ఫైటింగ్ జరుగుతుంది, కర్ర కొట్టుకుంటే ఒక్కొక్క కర్ర వచ్చి మన ముఖం మీద పడిపోతుంది.
హ్మ్. అవునండి.
ఇక
ఆ కర్ర అలా కాదండి. కర్ర ఇలా ఇలా తిప్పుతా ఇలాగనేవాడండి. ఇలా పొడిసినప్పుడు కరెక్ట్‌గా కంటి దగ్గరికొచ్చేదండి.
వచ్చేసింది. అప్పుడు ఏం చేశారు, ఆవిడ మీరు తిరిగేవారు, మేము కళ్ళు తీసేవాళ్ళం.
ఆ! ఇలా తిరిగేవాళ్ళం. కళ్ళజోడు తీసేసి.
అక్కడ దాకా వచ్చి అయిపోయింది కర్ర.
ఆ! ఒక సీన్‌లోనండి నాకు బాగా గుర్తు. ఆ ఫైట్‌లో ఎలా అంటే 2 చేతులతో ఇలా కొడతాడండి షాటు. 2 చేతులతో కొట్టి కరెక్ట్‌గా 2 కళ్ళ దగ్గరికొచ్చేదండి.
అవును
అబ్బో! అసలు ఏదో మనకే తగిలినట్టు ఫీల్ అయ్యి ఎలా తప్పుకుంటాం. లేదంటే మీరన్నట్టు కళ్ళజోడు తీసేయటం. ఎందుకొచ్చిన బాధని.
కళ్ళు
70, 70 ఎఫెక్ట్స్ అండి అందులో.
బాగా మీదకి వస్తే కళ్ళు తీసేవాళ్ళం, ఆగిపోయేది అది.
తీసే
తర్వాత ఏమంటే ఒకసారి కొండ మీద ఫైట్ జరుగుతుంది, పెద్ద కొండ మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అది కర్రలు లేవు, పర్లేదు బాగానే ఉంది కదా అనుకున్నాం, మీరు చేతుల మీదకి వస్తున్నాయి పర్లేదులే అనుకున్నాం.
అవును.
ఈ లోపల ఏమైందంటే సడన్ గా తొంత అంతా పెద్ద రాయి దుల్లుకుంటూ వస్తుంది.
ద
అది మా కళ్ళ తీసే టైం సరిపోలా, రాయి మీదపోయింది వచ్చి. ఇంక ఏం చేయాలి మేము ఇలా పెట్టేసుకున్నాం ఈ చేతులు.
నిజంగా వచ్చి పడిపోయినట్టే.
పెట్టేసుకున్నాడు కదా. మళ్ళీ ఆ సీన్ అయిపోయిన తర్వాత ఓరేమో మళ్ళీ ఇదేట్రా బాబు ఇది ఎక్కడ పోయిందిరా అని చెప్పి మళ్ళీ లేచి నుంచి సినిమా అంతా చూసా, అందరూ ఇలాగే ఉన్నారు.
ఆ! అవును.
అదే 3D effect బాగుండేది జాకీ చాన్ సినిమాలు అయ్యి.
అవును.
ఆ స్లైడ్లు నీలిమంతుతో రాసేవారు, మేము కూడా రాసేవాడు.
హ్మ్. హ్మ్.
ముందు సీట్లపై కాళ్ళు పెట్టరాదు,
హ్మ్.
హాలులో పొగ త్రాగరాదు, నిశ్శబ్దం.
అవునండి. హ్మ్.
ఆ నిశ్శబ్దం స్లైడ్లు వేసినప్పుడు జనాలు ఏళ్ళేసేవారు.
హ్మ్.
ఆ పక్కనోడు ఎవరికో పాప వాడికి అర్థం అవక ఏమన్నది ఏదో పడతాం ఏంటంటే ముందు సీట్లపై కాళ్ళు పెట్టరా అనేవాడు, హాల్లో పొగ తాగరా అనేవాడు.
ఆ! ఆ!
ఏ వేసినా ఏం చేసినా నేల పెంచిన వాళ్ళు బీడీలు సిగరెట్లు చుట్టలు కాలు చేసేవారు.
మామూలే. మామూలే.
అసలు సమస్య పొగ తాగరాదుతో పాటు గవర్నమెంట్ యాడ్ ఒకటి వచ్చేది, మీకు గుర్తుందో, ఎర్ర త్రికోణం కుటుంబ నియంత్రణ, ఇద్దరు పిల్లలు చాలు ముగ్గురు వద్దు అంటే ఒక పాట ఒకటి వచ్చేది.
ఆగేవారు కాదు. ఆ! కుటుంబ నియంత్రణ. కుటుంబ నియంత్రణ. ఆ! హ్మ్. ముగ్గురు ఆ! ఇద్దరు లేక ముగ్గురు అని వచ్చేది. లేదంటే ఇద్దరు పిల్లలు ముద్దు, ముగ్గురు పిల్లలు వద్దు అని కూడా వచ్చేది.
ఇద్దరు పిల్లలు నీకు సరిపోరా, మూడో పిల్లోడు మా కన్నడం నీకు మర్యాద అంటే ఒక పాట ఒకటి వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాట వచ్చి సైడ్ అలా పడేది.
అవును.
అప్పట్లో మ్యాక్సిమం ఇద్దరు లేదా ముగ్గురు అనేవారు పిల్లలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లింగ్లీష్ మటుకు ఒకళ్ళు, ఇప్పుడైతే లింగ్లీష్ మటుకు ఒకళ్ళే, ఇద్దరున్న పిల్లలు పెద్ద ఫ్యామిలీ ఇప్పుడు.
ఆ! ఒకళ్ళే. పెద్ద ఫ్యామిలీ అండి.
తర్వాత ఏంటంటే మనకి కొత్త సినిమాలు రిలీజ్ అవ్వవు మనకు సహజంగా టౌన్లో వచ్చేవి.
అవును. ఆ!
అయితే ఒక్కోసారి ఎవడైనా ఇంట్రెస్ట్ ఉన్నవాడు కొత్త సినిమా ఎత్తాకని చెప్పంటే అక్కడ సినిమా అయిపోయాక ఆ బాక్స్ తీసుకు ఆ రిలీజ్కి వచ్చి ఇక్కడ వేసేవాడు.
హ్మ్.
అంటే అక్కడికి ఇక్కడికి ఒక అరగంట టైం.
అవును. అవును.
అది ఐడియా ఉంది కదా, చెప్పండి అది.
ఆ మోటార్ సైకిల్ మీద గాని, లేపోతే చిన్న కారు గాని ఎళ్లి రెండేసి రీళ్ళో ఎన్నో పట్టుకొచ్చేవారండి.
అవును
అక్కడ 2 రీళ్ళు అయిపోంగానే ఇక్కడికొచ్చేవారు.
అవును,
మళ్ళీ ఎళ్ళిపోయి ఈ 2 రీళ్ళు అయ్యేలోగా అక్కడ ఎళ్లి తీసుకొచ్చేవారు. ఈ మధ్యలో ట్రాఫిక్ ఏదన్నా జామ్ అయినా, లేకపోతే వచ్చేదానికి ఏదన్నా ప్యాచ్ పడినా ఇక్కడ ఖాళీ అండి. సినిమా అయిపోయేది. ఆ 2 రీళ్ళు అయిపోయి నెక్స్ట్ రీళ్ళు వచ్చేవి కాదు. వీళ్ళు అలా కూర్చొని అలా చూస్తుండేవారు.
ఆ రోడ్డు మీద చూస్తూ ఉండేవారు రీల్ వచ్చిందా లేదా అని.
అంతేనండి ఇంకా. ఇంకేముండేది కాదండి.
వాళ్ళు ఏంటంటే అక్కడ వేసిన తర్వాత ఒక అరగంట గ్యాప్ ఇచ్చి దగ్గరలో 10-15 కిలోమీటర్లు ఉన్నాయి ఇంకో థియేటర్లకు పంపించేవారు.
ఇక్కడేసి. ఇక్కడేసి. అవును.
ఈడేసేవాడు.
అవును.
అదే కంటిన్యూషన్ వచ్చేవి కాదు, ప్రతి రెండు రీళ్ళకి మధ్యలో పావుగంట గ్యాప్ వచ్చేది.
అవును. హ్మ్.
అలాగే కూర్చునేవారు జనం.
హ్మ్. ఓకే.
అరే ఆ రీల్ వచ్చే వరకు కూడా అలాగే కూర్చుని ఆ రీల్ అంతా అయ్యాక మొత్తం సినిమా అయ్యాక అప్పుడు అక్కడ మటుకు సినిమా కంటిన్యూషన్ అయ్యేది, ఇక్కడ మటుకు కొత్త సినిమా, కొత్త సినిమా చూడాలంటే పెద్ద ప్రయోగం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
మ్యాక్సిమం కొత్త సినిమాలు వచ్చేవి కాదు, సెకండ్ రిలీజ్లు ఎక్కువ వచ్చేవి.
సెకండ్
కొత్త సినిమా అంటే అక్కడి నుంచి బాక్స్లో పట్టుకొచ్చి బాక్స్లో పట్టుకొచ్చి లాగేసేవారు.
రావాలి. ఈ తిరిగి, తిరిగి కంటిన్యూ తిరిగేవాళ్ళు ఇటు నుంచి ఒకళ్ళు, అటు నుంచి ఒకళ్ళు.
అవును. అవును.
అలాగొచ్చేవాళ్ళు.
అవును.